ఆ కైలాసవాసుని కొలిచి ఆకురాష్ట్రమును కొలిచెదరా. ప్రాకటమున దానిని పడవేసి బాహుబలంబును చూపదరా. ప్రాకటమున దానిని పడవేసి బాహుబలంబును బాహుబలంబును చూపదరా.
చూచెదరా, బాహుబలంబును చూచెదరా.
ఓం నమః శివాయ.
ఒరేయ్, నువ్వెవడవురా? నా పంది నేల కొట్టింది. ఎవడవురా నాటు పంది నేటికిట్ల కొట్టిదివి?
ఎవడవురా నాటు పంది నేటికి కొట్టిదివి?
ఎవడవురా నాటు పంది నేటికిట్ల కొట్టిదివి?
ఎవడవురా నాటు పంది నేటికి కొట్టిదివి?
జవగల బాధవ నీకు జంకు గొంకు లేకుంటివి.
ఎవగల వాడవ నీవు జంకు లేకుంటివి?
జవగల బాధవ నీకు జంకు గొంకు లేకుంటివి.
ఎవగల వాడవ నీవు జంకు లేకుంటివి?
ఎవడవురా నాటు పంది నేటికిట్ల కొట్టిదివి?
ఎవడవురా నాటు పంది నేటికి కొట్టిదివి?
ఒరేయ్, నీవెవన్నావు? నా పంది నేల కొట్టివి. నిన్నిప్పుడు ఏం చేస్తున్నా చూడుము.
ఒరేయ్ చీచి పోరా కిరాత నీ చేతానే మౌరా.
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 చూచదవా నాదు పచ్చ సుడబడవైచద నిన్ను.
చూచెదవా
సుడబడవైచద నిన్ను. చూచదవా నాదు పచ్చ సుడబడవైచద నిన్ను.
చూచెదవా నాటు పచ్చ దురబరవైతద నిన్ను.
చీచి పోరా కిరాత నీ చేతానే మౌరా.
చీచి పోరా కిరాత నీ చేతానే మౌరా.
నీ చేతానే మౌరా.
నీ చేతానే మౌరా.
ఒరేయ్ నీవెవడవు? నేను తపం చేయించున్న స్థలానికి పందులను కొట్టుకొచ్చి ఎక్కువగా ప్రేమించుంటివి.
ఒరేయ్, ఎరుకు వారలందరికీ ఎగమీటను నే వినరా.
ఎరుకువారలందరికీ ఎకుమీడలు నేనేరా.
ఎరుకు వారలందరికీ ఎగమీటను నే వినరా.
ఎరుకువారలందరికీ ఎకుమీడలు నేనేరా.
కరుకు రాష్ట్రమున నిన్ను నరుకజేస్తున్నాను కనరా.
కరుకు రాష్ట్రమున నిన్ను నరుకజేస్తున్నాను గనరా.
కరుకు రాష్ట్రమున నిన్ను నరుకజేస్తున్నాను కనరా.
కరుకు రాష్ట్రమున నిన్ను నరుకజేస్తున్నాను కనరా.
ఎరుకు వారలందరికీ ఎగమీటను నే వినరా.
ఎరుకు వారలందరికీ ఎకుమీడలు నేనేరా.
ఒరేయ్, నేను ఎరుకు వారకు నాయకుడను. నా పేరు విన్నంత మాత్రంన ఈ భూమండలమంతా గడగడగడ వణుకును. నీవెంత నీవనగా?
ఒరే కిరాత, ప్రతి శరమున నీ శరమును పరిహసించి చూడరా.
పరిసరమున నీ శరమున పరిహరించుమా తోడా.
పరిశరమున నీ శరమును పరిహసించి చూడరా.
శరమున నీ శరమును పరిహరించి చూడరా.
మతిహీన నా చేతుల మరణమయ్యదవు నేడురా.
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 ప్రతి శరమున నీ శరమును పరిహరించి తిని చూడరా.
ప్రతి శరమున నీ శరమును పరిహరించి చూడరా.
ఒరే కిరాత, నీ శరములు ఎన్ని వేసినా నీ శరములను నా శరములతో దుమ్మి ఆడుతున్నాను.
ఒరేయ్, మూతికున్న బిరుదు నీ చేతికి లేకుండనురా.
మూతికున్న బిరుదు నీ చేతికి లేకుండెనురా.
మూతికున్న బిరుదు నీ చేతికి లేకుండనురా.
మూతికున్న బిరుదు నీ చేతికి లేకుండెనురా.
జాతి గల్ల వాడవంతు గట్టిగా బాల్పడదౌరా.
ఖ్యాతి గల్ల వాడవంతు గట్టిగా వాంగునదౌరా.
జాతి గల్ల వాడవంతు గట్టిగా బాల్పడదౌరా.
ఖ్యాతి గల్ల వాడవంతు గట్టిగా వాంగునదౌరా.
మూతికున్న బిరుదు నీ చేతికి లేకుండనురా.
మూతికున్న బిరుదు నీకు చేతికి లేకుండెనురా.
ఒరేయ్, నీ నోటి వాగు నాకాడ చెల్లదు. నీకు బ్రతికి మీద భ్రాంతి ఉన్నచో వెళ్ళపము, లేకున్నా మృత్యు పాలైదావు.
ఒరే కిరాత, నేను ఆ బోలా శంకరుని గురించి తపము చేస్తుండగా నా వద్దకు వచ్చి ఎక్కువ ప్రేమ చుట్టివి. నేనెవరనుకుంటేవిరా? పాండు రాజాత్మజుండ పండన భీముండనోరే.
పాండు రాజాత్మజుండ పండన భీముండనోరే.
పాండు రాజాత్మజుండ పండన భీముండనోరే.
పాండు రాజాత్మజుండ పండన భీముండనోరే.
గాండీవము చేకొంటిని గక్కున నిన్ను చంపునోరే.
గాండీవము చేకొంటిని గక్కున నిన్ను దొంతునోరే.
గాండీవము చేకొంటిని గక్కున నిన్ను చంపునోరే.
గాండీవము చేకొంటిని గక్కున నిన్ను దొంతునోరే.
పాండు రాజాత్మజుండ పండన భీముండనోరే.
భీముండనోరే.
ఒరే కిరాత, నేనెవరనుకుంటివి? పాండురాజు యొక్క హస్తినాపురం బయలు పాండురాజు తనయుండను, పాండవ మధ్యముండను, అర్జునుండను ఎరంగకుంటివి.
ఒరే అర్జున, ఏ మాయర నీ బాణము.
ఇదిగో ఇదిగో మంచి మాటతో చెప్తున్నాను. ఇదిగో సెలవు వచ్చుతున్నాను, కాపాడుకోము. ఆహా, ఇదేమో విచిత్రంగా వచ్చిన్నదే. నేను ఎన్ని శరములు వేసినా ఇతనిపై మరి పని చేయకుండా కదా.
ఒరే అర్జున,
ఇతడు ఎవరు కావచ్చు? నేను 1000 బాణములు అతనికి పూలహారమై పడి ఉంటాను కదా. ఇతను ఎవరు కావచ్చును?
ఒరే అర్జున, ఏ మాయర నీ బాణము ఎంతేగను నీ శౌర్యము.
ఏ మాయర నీ బాణము ఎంతేగను నీ శౌర్యము.
ఏ మాయర నీ బాణము ఎంతేగను నీ శౌర్యము,
ఏమాయరని బాణము ఎందేగను నీ శౌర్యము.
ఖ్యాతి గల్ల బాణమందు గట్టిన పాతక దౌరా.
నా ముందర నీ మాటలు ఏ మాత్రము సాగవనుము.
నా ముందగా నీ మాటలు ఏ మాత్రం సాగవనుము,
నా ముందర నీ మాటలు ఏ మాత్రము సాగవనుము.
నా ముందర నీ మాటలు ఏ మాత్రం సాగవనుము.
నా ముందర నీ మాటలు ఏ మాత్రము సాగవనుము.
ఏమాయర నీ బాణము ఎందేగను నీ శౌర్యము.
ఏ మాయరని బాణము ఎందేగను నీ శౌర్యము.
ఒరే అర్జున,
ఏమి
నీవనుమాట యథార్థము.
అను ఈ బాణాలు ఎక్కువ.
నీ బాణాలు ఎందేయను ఏమాయనో తెలుపము.
స్వామి, నన్ను పరీక్షింపజేయు ఎవరో మీరు దేవదేవుడు అని తెలియవచ్చున్నది. నీవు సామాన్యుడు కాదు. ఎరుకువాడగావు నీవు హరివో శ్రీహరుడవక,
ఎరుకువాడగావు నీవు హరిలో శ్రీ హరుడవుగా.
ఎరుకువాడగావు నీవు హరివో శ్రీహరుడవక,
ఎరుకువాడగావు నీవు హరిలో శ్రీ హరుడవుగా.
హరివో శ్రీహరుడవక,
హరివో శ్రీ హరుడవక.
ధరణి మధుర పాద పౌరి కరివరదుని చిత్రముఖ,
ధరణి మధుర పాద పౌరి కరివరదుని చిత్రముగా.
కరివరదుని చిత్రముఖ,
కరివరదుని చిత్రముగా.
ఎరుకువాడగావు నీవు హరివో శ్రీహరుడవక.
ఎరుకువాడగావు నీవు హరివో శ్రీ హరుడవుగా.
అయ్యా, మీరు నిక్కముగా ఎరుకువారు కాదు. నన్ను రక్షింపవచ్చిన పరీక్షింపవచ్చిన ఆ హరివో శ్రీహరుడు లేకున్నా నేను మీపై శరము నేను పారవు నాపై బాణము నీపై బాణం వేసిన ఆ పనిచేయక ఉండునా? దయనుంచి మీరెవరో తెలియజేయుడు.
అర్జున, నీ వనమాట యథార్థము. ఎంతగాను విను నిన్ను పరీక్షించగాను. అర్జున, ఎంతగాను నిన్ను పరీక్షించగాను ఈ కిరాత వేషముననే నిందు వచ్చి
శంకరుడు.
కన్నులను మూసి తెరిచియు నన్ను గనుము, కన్నులను మూసి తెరిచియు నన్ను గనుము, అప్పుడు నేనెవరినో నీవు నరియగలవు. అర్జున, నీవన్నమాట యథార్థం. ఒక్కసారి కన్నులను మూసి తెరచుడు, అప్పుడు నేనెవరినో నీకు తెలిసిపోను.
సరే స్వామి. ఓం నమ శివాయ.
అర్జున, కళ్ళు తెరిచి చూడుము.
ఆహా, దేవదేవ భోలా శంకర, నీ దర్శనమున ధన్యుడనైతను స్వామి.
చల్లగా వర్ధిల్లుము. వర్ధిల్లుము, వర్ధిల్లుము.
ఈనాటికి నా జన్మ తరించిన స్వామి. శ్రీకంఠమా శ్రీకంఠమా పాహి హర, శ్రీకంఠమా పాహి హర, శ్రీకంఠమా పాహి హర, శ్రీకంఠమా.
వర్ధిల్లుము. పాహి హర శ్రీకంఠమా.